నమస్తే, news 24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం porumamilla పట్టణంలోని OLF హాస్పిటల్లో తక్కువ ఖర్చుతో చేసిన కిడ్నీ ఆపరేషన్ విజయవంతమైంది. కిడ్నీకి రక్తం సరఫరా కాకుండా ఫంక్షన్ పూర్తిగా ఆగిపోయిన బాలరాజుపల్లికి చెందిన నరసమ్మకు porumamilla పట్టణంలోని దశాబ్దాల చరిత్ర కలిగిన OLF ఆసుపత్రి ఆధ్వర్యంలో విశాఖపట్నంకి చెందిన ప్రముఖ క్యాన్సర్ డాక్టర్ ఆలమూరి రమేష్ లాప్రోస్కోపీ ద్వారా విజయవంతంగా ఆపరేషన్ పూర్తి చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ news24తో మాట్లాడుతూ porumamilla పట్టణంలో ఉన్న వైద్య పరికరాల సాయంతో ఎటువంటి ఆపరేషన్లు విజయవంతంగా అవుతున్నాయన్నారు. OLF doctor lily Pushpa ఇచ్చిన సమాచారం మేరకు ఈ హాస్పిటల్లో చేయదగినటువంటి ఆపరేషన్ అయితే ఇక్కడే చేస్తామని తెలియజేశారు. ఇది తమ సొంత గ్రామమని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏదో విధంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు వచ్చి తమ వంతు సహాయం చేస్తామని డాక్టర్ రమేష్ తెలియజేశారు.
నేను 24 news reporter, Kadapa district, Sheikh Jilani Basha. ప్రస్తుతం మనము porumamilla OLF hospital నందు ఉన్నాము. గత దినం జరిగినటువంటి ఇక్కడ కిడ్నీకి సంబంధించినటువంటి అత్యంత భయంకరమైనటువంటి ఒక స్టోన్ను మన porumamilla డాక్టర్లు, వారితో పాటు విశాఖపట్నం నుంచి వచ్చినటువంటి మెయిన్ డాక్టర్ గారు ఇక్కడ సక్సెస్ఫుల్గా ఆపరేషన్ను చేసి పేషెంట్కు ఎటువంటి ఖర్చు, తక్కువ ఖర్చులో ఇటువంటి గొప్ప వైద్యం చేశారు. ఈ వైద్యాన్ని గురించి ఎలా చేశారు, ఏం కథ అనేది, ఈ వైద్యము ఇదే పరికరంతో మనము కార్పొరేట్ హాస్పిటల్లో చేసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, ఇక్కడ ఎంత ఖర్చులో అయిపోయింది అనే పూర్తి అంశాన్ని డాక్టర్ గారిని అడిగి పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు సార్, మీ పేరు సార్?
రమేష్.
సార్, మీరు యాక్చువల్గా ముందు ఎక్కడ డాక్టరేట్ చేస్తున్నారు సార్? ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ వర్క్ చేస్తున్నారు సార్?
నేను వైజాగ్లో వర్క్ చేస్తున్నాను.
వైజాగ్ నుంచి. సార్, ఈ యొక్క సిచ్యువేషన్ గురించి మీకు ఎప్పుడు తెలియజేశారు? ఈ హాస్పిటల్ గురించి మీకు సంబంధించినటువంటి
అంటే నేను ఈ ఊరి, నా సొంత ఊరు ఇది. నేను గత 7-8 సంవత్సరాలుగా ఇక్కడ ఏవైనా కూడా క్లిష్టమైన ఆపరేషన్లు ఉంటే చారిటీ లాగా నేను మేడం నాకు ఇన్ఫామ్ చేస్తే నేను వచ్చి చేసి వెళ్తూ ఉంటాను. అంటే it is a responsibility నాకు, నా ఊరికి ఎవరైనా నేను చేయడానికి తప్ప అంతకు మించి ఇంకేం కాదు. దీంట్లో ఏవైనా ఇట్లాంటివి ఆపరేషన్స్ చేయడానికి ఇక్కడ ఉన్న ఫెసిలిటీ కూడా నేను అన్ని చూసిన తర్వాత ఏదైనా సర్జరీ నాకు చెప్పినప్పుడు ఖచ్చితంగా ఇది ఇక్కడ చేయగలుగుతాము అని నేను కాన్ఫిడెంట్గా ఉంటే అది చేస్తూ ఉంటాం. అట్లా ఉంటే ఈ ఎక్విప్మెంట్ ఇక్కడ చాలా మేజర్ సర్జరీస్ ఏవైతే నేను ప్రజెంట్ నేను ఎక్కడ చేస్తున్నానో అక్కడ చేయగలిగినవి ఇక్కడ చేసే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ ఆపరేషన్ ఇక్కడ మేము యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఇది నిజానికి చాలా టెక్నికలీ డిఫికల్ట్ సర్జరీ ఇది. లాప్రోస్కోపీలో అంటే కట్ లేకుండా, అబ్డామిన్ కట్ లేకుండా మేము చాలా తక్కువ టైంలో 1.5-2 అవర్స్లో మేము రిమూవ్ చేయడం జరిగింది. అంటే పేషెంట్కి ఉన్న కండిషన్ అది కిడ్నీ స్టోన్స్ వల్ల కిడ్నీ అంతా నాన్ ఫంక్షన్ అయిపోయి బాగా హైడ్రోనెఫ్రోసిస్ అంటాం అనమాట. బాగా ఉబ్బిపోయి నాన్ ఫంక్షన్ అయిపోయింది, రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అన్నమాట. అందువల్ల ఖచ్చితంగా పేషెంట్కి కిడ్నీ తొలగించాల్సిన పరిస్థితి. ఆ కండిషన్ని మేము సక్సెస్ఫుల్గా లాప్రోస్కోపీ అంటే మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ, చిన్న కీహోల్ ఆపరేషన్ అంటారు కదా, దానివల్ల చేయటం వల్ల పేషెంట్ ఏంటంటే కేవలం ఒక 2 రోజుల్లోనే డిశ్చార్జ్ చేస్తున్నాం. అంటే రేపు డిశ్చార్జ్ చేసేయచ్చు పేషెంట్ని. తన దైనందిక అంటే daily activities of daily living అంటాం. అంటే తను ఏవైతే రెగ్యులర్గా చేసుకోగలుగుతుందో అవన్నీ కూడా వెంటనే తను చేసుకోగలుగుతుంది. అంటే నేను ఇటువంటివన్నీ రెగ్యులర్గా నేను మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్లో వర్క్ చేస్తాను. అక్కడ మేము ఇవి చాలా రెగ్యులర్గా చేస్తూ ఉంటాం, రోబోటిక్ సర్జరీస్ కానీ ఇవన్నీ. కానీ ఇక్కడ ఇది నేను రావటి చేయడానికి ఏంటంటే ఇది నా సొంత ఊరు కాబట్టి ఎప్పుడైనా ఏదైనా ఉంటే వచ్చి చేస్తూ ఉంటాను, చారిటీ లాగా, అంతే. అదే అనమాట.
ఆపరేషన్లు ఇప్పటిదాకా మీరు ఎన్ని వరకు చేసి ఉండొచ్చు?
అంటే చాలా రెగ్యులర్ కాదు, ఏవైనా ఇక్కడ ఎవరైనా ఇక్కడే చేసుకుంటామని విల్లింగ్ అయి ఉన్న వాళ్ళకి ఇంచుమించు అంటే గత 5-6 సంవత్సరాలలో కనీసం ఒక 10 నుంచి 15 సర్జరీలు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా మేము ఫాలోఅప్లో ఉన్నాము. వాళ్ళందరూ కూడా చక్కగా ఎవరు కూడా ఎవరైనా వాళ్ళకి తర్వాత రేడియేషన్ కానీ అవసరమైతే దగ్గరలో ఏదైతే ఫెసిలిటీ ఉందో అక్కడ పంపించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పటిదాకా మాకున్న ఫాలోఅప్ రెగ్యులర్గా వాళ్ళని కాల్స్ చేస్తూ ఉన్నారు ఇక్కడ నుంచి మేడం వాళ్ళు. వాళ్ళందరూ కూడా చక్కగా ఉన్నారు, ఎవరు కూడా ఫాలోఅప్ మిస్ అవ్వలేదు, అందరికీ కూడా సక్సెస్ అయింది.
వంటి ఈ యొక్క ఆపరేషన్ గురించి మీరు స్టోన్ తీసామని చెప్తున్నారు, దాని గురించి నా పూర్తి.
అది స్టోనే కాదు, అది స్టోన్ మీకు చూపించాము. అది స్టోన్ కంప్లీట్గా బ్లాక్ చేసి కిడ్నీ యాక్చువల్గా రిమూవ్ చేసింది కుడి కిడ్నీ అనమాట. అది ఇక్కడ మీకు ఫొటోస్ అవన్నీ మేము షేర్ చేస్తాము. అది బాగా పెద్ద సైజులో అయిపోయింది, 10 సెంటీమీటర్స్ కంటే పెద్దగా అయిపోయి నాన్ ఫంక్షన్ అనమాట. ముందు ఫంక్షన్ దాన్ని చాలా టెస్టులు చేస్తాము, అవన్నీ చేసి ఆమెకు ఖచ్చితమైన ఇండికేషన్ ఇది కిడ్నీ తొలగించాల్సిన అవసరం ఉన్న పేషెంట్కి తొలగించాం.
సార్, ఈ విధమైన ఆపరేషన్ చేయాల్సినప్పుడు మనము పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ ఆ స్టేజ్లోకి వెళ్ళినప్పుడు దీనికి అయ్యే ఖర్చు ఏమాత్రం ఉండొచ్చు మ్యాక్సిమం మీ?
అంటే ఇక్కడ ఖర్చు గురించి అంటే చెప్పాల్సి వస్తే పెద్ద పెద్ద అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి పేషెంట్ ఉంటుంది. పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లో ఇవి 3 నుంచి 4 లక్షల పైననే ఖర్చుతో కూడుకున్నది ఉంటుంది అనమాట. అంటే ఇదే ఆపరేషన్ని మనం రోబోటిక్ ద్వారా కానీ లాప్రోస్కోపీ రెండింటి విధానంగా చేయొచ్చు, కానీ దానికి అయ్యే ఖర్చు కూడా అదే రకంగా ఉంటుంది. ఒక్కొక్కసారి అంటే ఇవి కొన్ని ఆపరేషన్లు మనం ఆరోగ్యశ్రీ పరిధిలో రాని ఉండటాయి అనమాట. అటువంటివి మనం తక్కువ ఖర్చులో పేషెంట్ పెద్ద హాస్పిటల్లో చేయించుకునే దానికి ఇబ్బంది ఉంటుంది. అటువంటప్పుడు మనం ఇక్కడ ఇది చేయడం నిజంగా పేషెంట్స్కి చాలా ఉపయోగం.
ఇక్కడ
అంటే ఖచ్చితంగా అది నేను చెప్పలేను, ఎందుకంటే నేను వచ్చింది చారిటీ చేయడానికి, ఎంత ఖర్చు కానీ నాకు తెలిసి ఇక్కడ చాలా నామినల్ ఛార్జెసే చేస్తారు.
అంతకు మించి ఇంక నేను ఏం చెప్పలేను. ఎందుకంటే నేను చేసేదే చారిటీకి ఇక్కడ సర్జరీస్. దానివల్ల నేను ఖర్చు గురించి నేను పెద్ద పట్టించుకోను. కేవలం ఏదైనా ఉందని అంటే నా ఊరి ప్రజలకి ఏదైనా చేయడానికి ఏదైనా అప్పుడప్పుడే అవకాశాన్ని, ఎందుకంటే పూర్తిగా నేను ఇక్కడ చేయలేను. ఎందుకంటే నేను కంప్లీట్గా అంటే విశాఖపట్నం బేస్లో ఉన్నాను. కానీ ఎప్పుడైనా ఏదైనా ఉంది అన్నప్పుడు ఒక కొన్ని ఎప్పుడైనా నాకు ముందు ఇన్ఫార్మ్ చేస్తే వచ్చి చేయడం జరుగుతుంది.
పరికరాల గురించి మీరు చెప్పడం జరిగింది. దాదాపుగా కార్పొరేట్ స్థాయిలో ఇక్కడ పరికరాలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారా సార్?
ఇది నాకు తెలిసి నేను చిన్న ఊహ తెలిసినప్పటి నుంచి హాస్పిటల్ చూస్తూనే ఉన్నాను. కనీసం ఇంకా కొద్ది సంవత్సరాల్లో ఇది 70 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది ఈ ఆసుపత్రి. దీంట్లో ఉన్న ఓటీలో ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ అయితే మాత్రం చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్లో అవైలబుల్ అన్నీ కూడా ఇక్కడ లిల్లీ పుష్ప మేడం దాన్ని తెప్పించి వాడడం జరుగుతుంది. నేను ఇది అయిపోయిన తర్వాత నిన్న కనీసం 8 లాపరోస్కోపీ ఆపరేషన్లు మేడం చేయడం జరిగింది ఒకే రోజు.
అంటే ఇక్కడ హాస్పిటల్ యొక్క పర్యావరణాన్ని గురించి, ఇక్కడ జరిగేటువంటి పేషెంట్స్లను చూసే విధానం గురించి అయినా కూడా అన్ని విధాలుగా మీకు విశాఖపట్నంకి ఇక్కడ ఏమన్నా పొందిన ఏమన్నా దగ్గర దగ్గరలో ఏమన్నా ఉన్నదా సార్?
అన్నీ అంటే అట్లా కంపారిజన్ చేయలేము. విశాఖపట్నం చాలా పెద్ద సిటీ, కానీ ఇక్కడ ఈ హాస్పిటల్ అంటే పూర్వంలో మన చిన్న ఊరు, దీంట్లో మనకి ఏదైనా మన ఊరికి ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది అవుతే మనం కనీసం కడప వరకు వెళ్తే కానీ ఏది అవ్వదు.
అంటే ఈ porumamilla పట్టణానికి సంబంధించి.
కానీ ఇక్కడ వరకు నేను గత కొన్ని సంవత్సరాలు అబ్జర్వ్ చేసేది ఏదైతే బేసిక్గా ఇక్కడ ఉన్న రెగ్యులర్గా ఉన్న డాక్టర్లు ఎవరైనా పేషెంట్కి ఎమర్జెన్సీ వస్తే, లైక్ ఏదైనా కార్డియాక్ ప్రాబ్లం కానీ ఏమైనా వస్తే బేసిక్ ఈసీజీ తీసి వాళ్ళని స్టెబిలైజ్ చేసే ఫెసిలిటీ ఉంది, ఐసీయూ ఫెసిలిటీ ఉంది. ఆపరేషన్ థియేటర్లో ఏదైనా ఎమర్జెన్సీ ఆపరేషన్లో అంటే అపెండిసైటిస్ దగ్గర నుంచి, అంటే ఏదైనా సరే అపెండిసైటిస్ దగ్గర నుంచి 24 గంటలలో చేయగలిగిన ఇంటెస్టైనల్ అబ్స్ట్రక్షన్ అంటాం, అంటే ఎమర్జెన్సీ ఆపరేషన్లు, ఏదైనా పాము కాటు వచ్చినప్పుడు జరిగేది, ఇవన్నీ అన్నమాట. ఏవైనా పేషెంట్ని రెస్క్యూ చేయడానికి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్. నిన్ననే నేను ఇంటెన్సివ్ యూనిట్ని కూడా విజిట్ చేయడం జరిగింది. దాంట్లో వెంటిలేటర్ సపోర్ట్ ఉన్న ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట. అంటే మనకి మనం సిటీలకి యాక్సెస్ చేయడానికి మనకి ఎంత లేదన్నా కనీసం 2 గంటల టైం పడుతుంది. ఆలోపు పేషెంట్ని ప్రాథమికంగా కాపాడడానికి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి.
ధన్యవాదాలు సార్. మీకు తోచినటువంటి ఇటువంటి ఏమన్నా ఎమర్జెన్సీ వార్డులు వస్తే కనుక ఖచ్చితంగా మీరు రావాలని చెప్పేసి, ఇట్లాంటి సక్సెస్ఫుల్ ఆపరేషన్లు ఎన్నో చేయాలని చెప్పేసి మా 24 news channel తరపు నుంచి కూడా మేము కూడా కోరుకుంటున్నాం సార్. Thank you.
ధన్యవాదాలు.
అది మనం చూస్తున్నాం ఇక్కడ దాదాపు 70 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి porumamilla పట్టణంలోని వైలఫ్ హాస్పిటల్లో గత రాత్రి మన porumamilla పట్టణానికి చెందినటువంటి వైద్యులు, ప్రముఖ వైద్యులు ఇటువంటి సిచ్యువేషన్ ప్రమాదకరమైన సిచ్యువేషన్ ఉండడంతో ఈ యొక్క సంఘటనను గురించి తెలుసుకున్న వెంటనే వారు ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే వచ్చి స్పందించి ఇక్కడ సక్సెస్ఫుల్గా ఆపరేషన్ చేయడం జరిగింది. ఇలాగే రాబో రోజుల్లో ఈ యొక్క హాస్పిటల్ కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నేను Sheikh Jilani Basha, 24 news reporter, Kadapa district.